ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. ఈ హో పోనో పోనో మిరాకిల్ ప్రేయర్ అనేది మన జీవితాల్లో ఎన్నో అద్భుతాలు సృష్టిస్తుంది. అసలు ఈ హో పోనో పోనో ప్రేయర్ అంటే ఏంటంటే, మనం చిన్ననాటి నుంచి తెలిసి తెలియక కొన్ని మిస్టేక్స్ చేస్తుంటాం, మర్చిపోయి ఉంటాం. అవన్నీ నెగిటివ్ ఫ్రేమ్స్ కింద సబ్ కాన్షియస్ మనసులో ఏర్పడుతూ ఉంటాయి. ఆ సబ్ కాన్షియస్ మనసు వాటిని నమ్మి దాన్ని మన జీవితంలోకి ఆ నెగిటివ్ ఫ్రేమ్స్ కింద ఏర్పడి డబ్బు గురించి కానీ, మానవ సంబంధాల గురించి కానీ, మనం కోరుకున్న దేన్ని ఆ అడ్డుగోడలుగా ఏర్పడిపోయి దేన్ని రానియకుండా ఈ నెగిటివ్ ఫ్రేమ్స్ అనేక రూపాల్లో మనల్ని పట్టుకు పీడిస్తూ ఆ సబ్ కాన్షియస్ మనసు నమ్మకాన్ని అలాగే ఉంచుతూ ఆ అడ్డుగోడలుగా ఉన్నటువంటి ఆ నెగిటివ్ ఫ్రేమ్స్ మనం ఎంత ట్రై చేస్తున్నా జాబ్ విషయంలో కానీ, బిజినెస్ రన్ చేసుకునే విషయంలో కానీ, మానవ సంబంధాల విషయంలోనూ కానీ, లేకపోతే మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది రీచ్ అవ్వకుండా ఈ నెగిటివ్ ఫ్రేమ్స్ అనేవి బిలీఫ్ సిస్టంలో అలా ఉండిపోతాయి అన్నమాట సబ్ కాన్షియస్ మనసులో. Welcome to my channel. నా పేరు సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you so much. ఇక్కడ భగవంతుడే జీవితం, అది ఇప్పుడు ఎప్పుడు కూడా దేవుని యొక్క జీవితం. ఇక్కడ మనం స్వయంగా ఆ జీవితం అనేది పునరుద్ధరించుకుంటుంది. అంటే మనం నమ్మితే మన సబ్ కాన్షియస్ వ్యవస్థలో ఆ నమ్మకాన్ని నింపినప్పుడు దాన్ని అది నిజం చేస్తుంది. అది చెడా మంచా అనేది అది గ్రహించదు. మనం ఏది నమ్ముతామో ఏది ఇస్తామో దాన్ని అక్కడ స్టోర్ చేస్తుంది. స్టోర్ చేసి అది నెగిటివ్ కిందనా లేకపోతే పాజిటివ్ కిందనా చేరుతుందా అనేది అది యూనివర్స్లోకి చేరుతుంది. దానికి వినాశనం లేదు. ఈ జీవితం అనేటువంటి గొప్ప సబ్ కాన్షియస్ మనసుకి ఎప్పటికీ ఉంటుంది, అది ఎన్నటికీ ఉంటుంది. అది అందరి మనుషులకు వర్తించేటటువంటి వాస్తవం. మీరు శాశ్వతంగా జీవిస్తూనే ఉంటారు. సబ్ కాన్షియస్ మనసు అనేది శాశ్వతంగా ఎప్పటికీ ఉంటుంది. ఎందుకంటే ఆ జీవితమే దైవంతో కూడుకున్నటువంటి జీవితం. దాంట్లో ఈ మనసు చూడలేనటువంటి, మన మనసుకు అందనటువంటి ఎన్నో కోరికలు ఉంటాయి. వాటిని నెరవేర్చుకోవటానికి ఈ నెగిటివ్ ఫ్రేమ్స్ అనేవి మనం మూఢనమ్మకాలుగా చిన్నప్పటి నుంచి కొన్ని నమ్మటము, లేకపోతే కొన్ని చూడకూడని చూడటము, డబ్బు గురించి తప్పుగా మాట్లాడటము, ఇహలోక సంబంధమైనటువంటి వాటి మీద వ్యామోహం ఉండకూడదు, ఇంత కోరుకోకూడదు అని రకరకాల ఆ బిలీఫ్ సిస్టమ్స్ అన్నీ కూడా మైండ్లో ఉండిపోయి ఇప్పుడు మనం కోరుకుంటుంటే వాటిని కోరుకోనీయకుండా ఏమీ రాకుండా ఈ అడ్డుగోడలుగా నిలుస్తున్నాయి అన్నమాట. దాన్ని తీసుకోవటానికి మనకి స్వయంగా ఎలా చేయాలో తెలియదు. వాటన్నిటికీ క్షమాపణ చెప్పడం అంటే శుద్ధి చేయబడటం, క్షమించబడటం అంటారు. ఇది హో పోనో పోనో ప్రేయర్ మిరాకిల్ జపాన్ భాషలో ఉంది. ఇది ప్రత్యేకంగా జపాన్లో కొన్ని కోట్ల మందికి, దాదాపు ముప్పై వేల కోట్ల మందికి పైగానే ముప్పై కోట్ల మందికి పైగానే వాళ్ళకి ఎన్నో మిరాకిల్ జరిగాయని చెప్పేసి బుక్స్లో కూడా రాశారు. వాళ్ళు కూడా చాలా మంది గురువులు చెప్పారు ముప్పై కోట్ల మందికి అంటే ఇంకా ఎక్కువగానే. ఇది దాదాపు ఒక ఐదారు సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన. ఒక మెంటల్ హాస్పిటల్ అయితే చాలా మంది చాలా ఇబ్బందికరమైనటువంటి పేషెంట్లు డాక్టర్లు ట్రీట్ చేయలేక ఆ జైలు గోడల్లో ఉన్నటువంటి మెంటల్ హాస్పిటల్ దగ్గర చాలా ఇబ్బందులు పడుతూ ఈ హో పోనో పోనో ప్రేయర్ ద్వారా వాళ్ళ కేస్ షీట్ల మీద ప్రేయర్ చేసి తద్వారా వాళ్ళని ఎంతో మందిని నార్మల్ మనుషులుగా మార్చడం జరిగిందనమాట. అంటే మెంటల్గా చాలా విచిత్రమైనటువంటి కేటగిరీలో ఉన్నవాళ్ళు ప్రమాదకరమైనటువంటి ఖైదీలని కూడా వాళ్ళ మైండ్ సెట్ని మార్చి నార్మల్ స్థితికి తీసుకురావడం జరిగింది. ఇది ప్రపంచవ్యాప్తంగా జరిగినటువంటి నిర్ధారణ అయినటువంటి కేసులు అనమాట. అనేక మందికి మేలులు జరిగాయి. ఈ హో పోనో పోనో ప్రేయర్ అనేది నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. సబ్ కాన్షియస్ వ్యవస్థలో ఈ నమ్మకాన్ని నింపినప్పుడు ఆ అడ్డుగోడలుగా ఉన్నటువంటి నెగిటివ్ ఫ్రేమ్స్ అన్ని తొలగిపోయినప్పుడు మనకి మిరాకులు జరుగుతాయి. దాన్ని ఇది ఎప్పుడెప్పుడు చేయాలంటే, మనం ఇది చేయాలంటే మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంచుకోవాలి. టెన్షన్ పడుతూ కానీ, గొడవ పడుతూ కానీ, ఆందోళన పడుతూ కానీ చేస్తే ఇది పనిచేయదు. ప్రతి రాత్రి సబ్ కాన్షియస్ మనసుతో మనం ప్రత్యేకంగా మాట్లాడాలి. నేను తెలిసి తెలియక చేసిన పొరపాట్లకు క్షమాపణలు చెప్తున్నానని చెప్పిన తర్వాత ఇంకా ఆ నెగిటివ్ గోడలను అడ్డుగా ఉన్న వాటిని ఆ సబ్ కాన్షియస్ మనసుకి నెగిటివ్ అని చెప్పుకోకుండా నాలో ఉన్నటువంటి చిన్ననాటి నుంచి ఈ క్షణం వరకు పేరుకుపోయిన ఆ ఫ్రేమ్స్ ఏవైతే ఉన్నావో నాలోని ఇన్నర్ చైల్డ్ నువ్వు తీసేవా, నువ్వు తీసేస్తావని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే నువ్వు చాలా శక్తివంతురాలువు, ఈ ప్రపంచంలో కల్లా అత్యంత శక్తివంతమైనటువంటి గొప్పదానవు, నీకు సమస్తం తెలుసు, సృష్టించడం తెలుసు. ఎందుకంటే మనల్ని సృష్టించినటువంటి ఆ శక్తికి ఈ నెగిటివ్ని తీసేయటం కూడా తెలుసు. కాకపోతే నెగిటివ్ అని మనం ప పలకకుండా నాలో ఉన్న అడ్డుగోడలుగా ఉన్న ఫ్రేమ్స్ అన్ని తీసేవా మా ఇన్నర్ చైల్డ్ అంటూ ప్రేమగా మాట్లాడుతూ నువ్వు తీసేస్తావని నేను నమ్ముతున్నానని చెప్పేసి చక్కగా దానికి చెప్పి లాస్ట్లో మనం హో పోనో పోనో ప్రేయర్ చెప్పి నూట ఎనిమిది సార్లు I'm sorry, please forgive me, thank you, I love you అంటూ మనసు అంతా అక్కడ పెట్టి కాన్సన్ట్రేషను శ్రద్ధతో చేయాలి. అంటే మనసు ఒక చోట, మనం ఒక చోట ఉండకూడదు. మైండ్ ఒక చోట ఉందనుకోండి ఇది పనిచేయదు. ఇది నమ్మకం మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. మీరు మీ మనసుని చూడలేరు, కానీ మీకు మనసు ఉందని తెలుసు. మీరు భావనని, కోరికని చూడలేరు. మీకు ఆ ఆటల్లోనూ స్ఫూర్తి, కళాకారుల్లోనూ లేకపోతే భావ వ్యక్తీకరణ మాట్లాడటంలోనూ వ్యక్తం చేయటం ద్వారా మాత్రమే తెలుస్తుంది. అంటే మంచితనం, సత్యం, సౌందర్యం వీటి భావనలు మీ మనసులోనూ హృదయంలోనూ కదులుతుంటాయి ఇన్సైడ్ మాత్రం. అవి నిజమని మీకు తెలుసు. మీరు జీవితాన్ని చూడలేరు, కానీ మీకు తెలుసు జీవితం అనేది నడుస్తుంది, మనం జీవిస్తున్నామని. అయితే ఇక్కడ ఈ సబ్ కాన్షియస్ వ్యవస్థలో కూడా ఆ నెగిటివ్స్ మనం చూడలేం, ఎందుకంటే ఎప్పుడెప్పుడు చూసామో చిన్ననాటి నుంచి లెక్కేసుకుంటే కొన్ని లక్షల్లో ఉంటాయి అన్నమాట. అవి ఏవేమి చూసామో, నమ్మామో, మూఢనమ్మకాలు కానీ లేకపోతే విచిత్రమైన విషయాలు కానీ, డబ్బు గురించి పట్ల, ఆస్తుల పట్ల, ఈ వీటన్నిటి పట్ల మనకు తెలియక ఏవేవో నమ్ముంటాం. అవన్నీ ఫ్రేమ్స్ కింద ఏర్పడిపోయి ఇప్పుడు డబ్బు రాకుండా కొంతమంది బిజినెస్ లో ఎంతో కష్టాలు పడుతుంటారు. ఆ బిజినెస్ గ్రోత్ అవ్వట్లేదు. జాబ్ కోసం చాలా మంది విపరీతంగా ట్రై చేస్తుంటారు, కానీ అవ్వట్లేదు, మనసు కుదరట్లేదు. అలాగే ఇంకా అనేక రకాల మానసిక వ్యాధులతో బాధపడుతుంటారు. ఒక అనారోగ్యానికి కూడా ఇది చాలా చక్కగా ఉపయోగించుకోవచ్చు. అయితే మనం అంతుపట్టని వాటికి కూడా ఇది ఉపయోగించవచ్చు. ఇబ్బందికరమైన సిచ్యులో సిచ్యువేషన్లో ఇబ్బంది పడుతున్న కోర్టు కేసులకు కానీ లేకపోతే ఇంకా అనేక రకమైన విషయాలు మీరు ఏదైతే బాధపడుతున్నారో వాటన్నిటికీ దీన్ని ఇది చేసే విధానం ఏంటంటే దాని నుంచి పరిష్కరించబడినట్లుగా ఒక ప్రశాంతమైన స్థితిలో కూర్చొని చాలా హ్యాపీగా మీ మనసు ఉంచుకొని ఆ సమస్య తీరిపోయిందనే భావనని మీరు వ్యక్తపరిచి thank you universe అని చెప్పి ఒక ఐదు పది నిమిషాల పాటు విజువలైజేషన్ చేసుకుని సమస్య నుంచి బయటపడినట్లుగా thank you universe అని చెప్పి I'm sorry, please forgive me, thank you, I love you అని నూట ఎనిమిది సార్లు ని అంటే కాన్సన్ట్రేషన్ నిక్కర్స్గా చెప్పాలి. అంటే అక్కడ అంత శ్రద్ధతో చెప్పాలి, అప్పుడు మాత్రమే ఇది పనిచేస్తుంది. అట్లా మీరు అది తీరే అంతవరకు చెప్తూనే ఉండాలి. మనసుని ఎప్పుడు స్థిరంగా ఉంచుకొని రిలాక్స్ స్టేజ్లో ఉన్నప్పుడే ఈ ప్రేయర్ పనిచేస్తుంది. ఏదో ఒక ఆదృతతో హడావిడిగా వచ్చేసి చేస్తే పనిచేయదు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అత్యుత్తమ దృష్టితో కూడా అంటే ఈశ్వరుని ఈశ్వరుని సత్యాలతో ఆలోచించటమే మనం చేయాల్సిన పని. ఇక్కడ ఇక్కడ దైవం అంటే ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ఏ దేవుణ్ణి మనం వ్యతిరేకించట్లేదు, ఏ దేవుణ్ణి మనం అనుసరించమని చెప్పట్లేదు. ఇక్కడ మనం ఏం చెప్తున్నాం, ఒక ప్రేయర్ని మనం చేసిన తప్పులకు క్షమాపణ చెప్తున్నాం. వీరికే సంబంధించింది అది, వారికి సంబంధించిందని ఏ ఒక్కరిని విమర్శించటం కానీ లేకపోతే ఇది పలానా వాళ్ళకి సంబంధించిందని కాదు. కాకపోతే ఎవరైనా సరే వాళ్ళ మనసులో నాటుకుపోయిన ఆ నెగిటివ్ ఫ్రేమ్స్ వల్ల వాళ్ళ జీవితం ఎదగకుండా అనారోగ్యంతో బాధపడుతూ, ఆరోగ్యం లేకుండా మానసిక వ్యాధులతో బాధపడుతూ, డిప్రెషన్లో ఉండి ఒత్తిడిలో ఉండి ఇబ్బంది పడుతున్న వారికి ఈ ప్రేయర్ అనేది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎగ్జామ్స్లో చక్కగా రాయటానికి మనసంతా కాన్సన్ట్రేషన్ కుదురుతుంది. అలాగే జాబ్కి అప్లై చేసుకునే వాళ్ళకి ఆ మనసు చాలా అక్కడ ఆ ఇంటర్వ్యూలో అద్భుతంగా మాట్లాడటానికి పనికొస్తుంది. అలాగే బిజినెస్ లాభాల బాటలోకి రావటానికి పనికొస్తుంది. మన జీవితంలో పొరపాట్లు చేసి ఏదైనా ఇబ్బంది పడుతూ ఉంటే ఆరోగ్యంగా ఉండటానికి ఇది పనికొస్తుంది. ఏ వ్యాధికైనా పనికొస్తుంది. కాకపోతే మనం దీన్ని నమ్మితేనే పనిచేస్తుంది. అంత ఇష్టంగా మనసు పెట్టి నేను తెలిసి తెలిసి తెలియక చేసిన ఏ పొరపాట్లకనైతే అయినా సరే హృదయపూర్వకంగా క్షమాపణ చెప్తున్నాను చెప్పాలి. ప్రతిరోజు రాత్రి నిద్రపోయేటప్పుడు ఈ క్షమాపణ చెప్పాలి. మనం తెలుసో తెలియకో అజ్ఞానంతోనో లేకపోతే ఆ సమయంలో ఎమోషనల్ అవునో ఎవరినో ఏదో అనుంటాము, ఏదో తిట్టుంటాము, ఏదో కామెంట్ ఏదో చేస్తుంటారు, తెలియదు. దానికి క్షమాపణ చెప్పడం ద్వారా హృదయం క్లీన్ అయిపోద్ది అనమాట. ఆ నైట్ అంతా మీ హృదయం క్లీన్ అయిపోయినప్పుడు ఆ ప్రేయర్ పనిచేస్తుంది. ఆ క్షమాపణలు అనేవి ఇగో వెళ్ళకూడదు. ఇగోకి వెళ్లకుండా మనం ఎవరి మీద కక్ష పెట్టుకోకూడదు. ఈ ప్రపంచంలో ఏ వ్యక్తి మీద కక్ష పెట్టుకోకూడదు. ఎందుకంటే మనం దైవాత్మలతో కూడుకున్న వ్యక్తులం. ఎవరి మీద ద్వేషం పెట్టుకోకూడదు, లోపల పగాసులు ఉండకూడదు, ప్రతీకారం ఉండకూడదు, ప్రేమను నింపుకోవాలి. అప్పుడు ఈ మిరాకిల్ ప్రేయర్ అద్భుతంగా పనిచేస్తుంది. మీరు మీ ఆత్మ యొక్క ఫలం ప్రేమ. ప్రేమ అంటే మనిషి యొక్క ఆనందం. ఎప్పుడు సత్యంతో కూడుకునుండి యంగ్గా యవ్వనంగా కళకళలాడుతూ ఉండాలంటే లోపలంతా క్లీన్ అయిపోవాలి. ఎవరిని వ్యతిరేకించకూడదు, ఎవరిని కూడా మనం లోపల ఆ ఒక విధమైనటువంటి ఆగ్రహంతో కూడుకున్న ఆలోచనలు పెట్టుకోకూడదు. పెట్టుకుంటే ఆ హృదయమే పాడైపోతుంది. ఎవరైతే ఒక నొప్పి కనుక పట్టుకుని ఎదుటి వాళ్ళ మీద విసరాలని పగతో కక్షతో రగిలిపోతుంటారో దానితోనే వాళ్ళు వాళ్ళనే కాల్చివేస్తుందని చెప్తున్నారు. అంటే ఆ కోపం, ఆ పగ ఆ వ్యక్తిలోని ప్రతి కణంలో చేరి ఆ కణాల్ని నివ్వెరపరుస్తుంది, అనారోగ్యాన్ని గురిచేస్తుంది. అందుకని మనం ఇక్కడ ఎప్పుడు కూడా అందరినీ క్షమించాలి. మనం ఎవరి మీద కక్ష పెట్టుకోకూడదు. దానికి కారణం ఏంటంటే మనం స్వార్థం చూసుకోవాలంటే ఏంటి, మనం ఆరోగ్యంగా ఉండాలి కదా. ఎవరి మీద కోపంతో రగిలిపోతా ఉంటే డిసీజెస్ వచ్చేది మనకే, వాళ్ళు బాగానే ఉంటారు. ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరికి మంచి జరగాలని కోరుకోవాలి మాత్రమే. నిజాయితీగా మనం కల్మషం లేని హృదయంతో ప్రతి ఒక్కరిని క్షమించాలి. అజ్ఞానంతో ఉన్న వాళ్ళకి జ్ఞానం కలగాలని కోరుకోవాలి. ఆత్మ యొక్క ఫలం ప్రేమ, ఆనందం, శాంతి, ఓర్పు, సాధు స్వభావం, మంచితనం, నమ్మకం, నమ్రత, ఆత్మ నిగ్రహం, ఇవన్నీ కూడా వీటికి విరుద్ధంగా ఏ న్యాయ సూత్రం ఎక్కడా కూడా లేదని చెప్తున్నారు. అంటే మీరు అనంత శిశువులో, అనంత విశ్వంలో ఒక శిశువు, దానికి ముగింపు లేదు. మీరు అనంత కాలానికి వారసులు అని చెప్తుంది. ఇక్కడ లాభదాయకమైన ఆలోచనలే మీరు చేయాలి. మీరు హో పోనో పోనో ప్రేయర్ చెప్పి తెల్లారే మళ్ళీ గంట తర్వాత నెగిటివ్లోకి వెళ్ళిపోయారనుకోండి, అది పనిచేయదు. మనిషి కంప్లీట్గా మారిపోవాలి. ఓర్పుతో, దయతో, ప్రేమతో, సద్భావనతో, ఆనందంతో, సంతోషంతో, ఒక మంచి బుద్ధితో, చక్కటి అవగాహన లాంటి గుణాలు ఎన్నడూ కూడా ఆ వ్యక్తిని ముసలి అవ్వకుండా చూసుకుంటాయంట. దానికి మనం ప్రతిరోజు ఏం చేయాలి? మనం పడుతున్న బాధలకి I'm sorry, please forgive me, thank you, I love you అని నూట ఎనిమిది సార్లు ఇష్టంగా చెప్పాలి. ఇష్టం లేకపోతే వదిలిపెట్టేయాలి. ఇది ఎవరో బలవంతంగా చేయొద్దు. ఇది ఎవరో ఎవరికి నమ్మకం ఉంటే వాళ్ళు మాత్రం నమ్మితేనే చేయండి. అదర్వైజ్ ఇది ఎవరిని బలవంతంగా మనం రుద్దేది కాదు. ఎందుకంటే వాళ్ళు పడుతున్న బాధలు వాళ్ళు ఎన్నో తిరిగి తిరిగి హాస్పిటల్కి ఎన్నెన్నో ఎన్నో చేస్తుంటారు.
ఇది నమ్మకంతో చేస్తే వాళ్ళ నమ్మకాన్ని సబ్ కాన్షియస్ మనసు తీసుకుందనుకోండి, పని చేస్తే వాళ్ళకు ఉపయోగపడుతుంది. అంతే తప్ప బలవంతంగా ఇది ఎవరు చేయాలని రూల్ ఏం లేదు. మీకు ఎక్కడెక్కడ అన్ని అలసిపోయి అన్ని అవకాశాలు తిరిగి అవ్వలేదు అన్నప్పుడు దీన్ని ఉపయోగించి చూడండి. ఎందుకంటే శారీరకంగా మానసికంగా ఎప్పుడు మనం ఈ హృదయం అంతా క్లీన్ చేసుకున్నప్పుడు, హృదయంలో కల్మషం లేనప్పుడు, ఎవరి మీద మనకి ద్వేషం లేనప్పుడు ఈ హృదయం అంతా తాజాగా ఆరోగ్యంగా ఉంటుందని దీని అర్థం అనమాట. అంటే కాలం యొక్క ప్రభావాల గురించి మానసికంగా భయం అనేది అప్పుడప్పుడు తెలియకుండా ఏదో చీకట్లోనో లేకపోతే చిన్నపిల్లలు అప్పుడు జడుచుకోవటమో, ఇంకా అసలు సడన్ గా ఒళ్ళు జలదరించటం లాంటివి జరుగుతూ ఉంటాయి, మనకు తెలియదు. అంటే ఏ క్షణం ఎవరొక బాగాలేదంటే సడన్ గా ఆందోళన పడిపోయి ఉంటారు. ఆ బాగోని పరిస్థితిని డేంజరస్ లో ఉన్నారంట దాన్ని మైండ్ లోకి తీసుకుంటారు. ఇవన్నీ ఫ్రేమ్స్ కింద ఏర్పడతాయి. ఫ్రేమ్స్ కింద ఏర్పడి ఆ వ్యక్తికి అకాలంగా కొన్ని ఇబ్బందులు కలిగించేలాగా సబ్ కాన్షియస్ మనసులో నాటుకుపోతాయి. ఇవన్నీ క్లీన్ అవటానికి ఎక్క ఎక్కడ భయపడ్డామో చెల్లి తెలీదు, ఎక్కడ ఒళ్ళు జలదరించిందో చీకట్లో సంథింగ్ ఎక్కడ ఏంటి తెలియదు. అదన్నీ ఫ్రేమ్స్ కింద ఏర్పడి అడ్డుగోడలుగా ఉండి మన జీవితాన్ని ఎదగనీయకుండా అట్లా భయాన్ని పోగొట్టుకోవటానికి, మానసికంగా ఆరోగ్యంగా ఉండటానికి, ఏ జబ్బు చేయకుండా ఎప్పుడు హ్యాపీగా ఉండటానికి ఈ హో పోనో పోనో ప్రేయరు అద్భుతంగా పనిచేస్తుంది. ఆల్రెడీ ఇది ప్రూవ్ అయిందనమాట. అట్లా మనం ప్రతి విషయానికి ఒక జాబ్కి వెళ్తున్నాం, అది ఎలా చెప్పాలి అంటే మీరు అన్ని ప్రిపేర్ చేసుకున్నారు, ఆ కంపెనీకి అప్లై చేయడానికి వెళ్తున్నారు. వెళ్లే ముందే ప్రశాంతంగా చాలా చక్కగా కూర్చుని నిదానంగా చిరునవ్వుతో హ్యాపీగా ఫీల్ అవుతూ అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు మీరు మీరు అంత అద్భుతంగా మీరు పెర్ఫార్మెన్స్ చేశారు, జాబ్ ఇచ్చారు వాళ్ళు, అయిపోయింది, మీరు పొందారు, శాలరీ ఎంతో చెప్పారు, అన్నీ హ్యాపీగా తిరిగి వచ్చేసారు. అలా వచ్చేసి thank you universe అని చెప్పుకుని ఆ కంపెనీ పేరు తలుసుకుని మీకు ఎవరైతే జాబ్ ఇస్తున్నారో ఆ మేనేజరా, కంపెనీ చైర్మన్, ఆయన మనసులో చూస్తూ I'm sorry, please forgive me, thank you, I love you అని నూట ఎనిమిది సార్లు చెప్పాలి. అప్పుడు దానికి ఫలితం ఉంటుంది. ఇష్టంగా చెప్పాలి. అలాగే జ్వరం వచ్చిందా లేకపోతే ఎలాంటి అనారోగ్యం ఉందో మీకు తెలుసు, అది తగ్గిపోయిందని చెప్పి నమ్మకంతో చెప్పి తగ్గిపోయిన స్థితిలో మీరు అంతకితం చాలా హ్యాపీగా ఉండుంటారు కదా, యాక్టివ్గా తిరుగుతూ చెంగు చెంగున ఉంటారు కదా, దాన్ని తలుసుకోవాలి. అలా ఇప్పుడు ఉన్నాను నేను అనుకుని thank you universe అని చెప్పి అంత ఆరోగ్యకరమైన స్థితిని చూస్తూ I'm sorry, please forgive me, thank you, I love you నూట ఎనిమిది సార్లు చెప్పాలి. అంటే మనం ఆరోగ్యాన్ని చూపిస్తున్న విశ్వంలోకి ఈ ఆత్మ ద్వారా ఆ చెంగు చెంగున గంతులేసినటువంటి అప్పటి పరిస్థితిని యూనివర్స్ లో పంపిస్తున్నాం. తద్వారా మన యూనివర్స్ కి thank you చెప్పి హో పోనో పోనో ప్రేయర్ నూట ఎనిమిది సార్లు చెప్పి ఆ ఆరోగ్యాన్ని కోరుకుంటున్నాం. మీకు ఎవరికైనా నిజంగా అర్థం కాకపోతే ఇంకా డెప్త్గా ఇంకా అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నప్పుడు గురువుల ద్వారా మీరు ఆ ట్రైనింగ్ అనేది పొంది తద్వారా ఆ సమస్యకు సంబంధించినటువంటి ఇంకా డెప్త్గా తెలుసుకున్నప్పుడు ఎక్కడెక్కడ పొరపాట్లు చేస్తున్నారో ఆ పొరపాట్లని సరిదిద్దుకొని సక్రంగా ఇది పనిచేసుకునేలాగా మీకు మీ జీవితంలో ఎన్నో వాటికి ఇది ఉపయోగపడుతుంది. ఇక్కడ వృద్ధాప్యం అంటే చాలా మంది ఏమనుకుంటారంటే ఘర్షణతో కూడుకున్న ఆ భావాలను డైలీ వ్యక్తం చేస్తున్నప్పుడు ఆ శరీర కణాలన్నీ కూడా ఒక రాంటి పరిస్థితికి చేరిపోయి అనారోగ్యాలను చూపి వచ్చేలా చేసి ఆ వయసును అయ్యేలా చేస్తుందట. మనం ఇక్కడ జీవితంలో అత్యంత ఫలవంతమైనటువంటి అద్భుతమైన జీవితానికి ఇక్కడ పుట్టాము, జీవించడానికి, అన్ని అనుభవించడానికి అని చెప్తుంది. అర్థం చేసుకోండి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితాల్లో ఎప్పుడు